సంక్షేమ వసతి గృహంలో విద్యార్థులకు నాణ్యమైన భోజనాన్ని అందిస్తామని జిల్లా సంక్షేమాధికారి లక్ష్మీరాజం అన్నారు చందుర్తి మండల కేంద్రంలోని హాస్టల్లో విద్యార్థులకు కామన్ మెనూ ప్రోగ్రాం ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలోని సంక్షేమ వసతి గృహాలు గురుకులాలు మోడల్ స్కూల్లో డైట్ చార్జీలు పెంచగా విద్యార్థులందరికీ ఒకే మెను ప్రకారం భోజనం అందించాలని ప్రభుత్వం ఆలోచించిందన్నారు విద్యార్థులకు పౌష్టికాహారం చికెన్ వారానికి ఐదు సార్లు కోడిగుడ్లతో భోజనం అందించేందుకు కృషి చేస్తుందన్నారు తల్లిదండ్రులు విద్యార్థుల భోజనాన్ని పరిశీలించి సంతృప్తి చెందాలన్నారు ప్రభుత్వ సంక్షేమ వసతి గృహాల బలోపేతం కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక కృషి చేస్తున్నారన్నారు ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి ఎంపీటీఓ ప్రదీప్ నాయకులు పులి సత్యం గౌడ్ గొడ్డి ప్రభాకర్ లింగాల మల్లయ్య విద్యార్థులు తల్లిదండ్రులు పాల్గొన్నారు పెంచడం జరిగింది అదే విధంగా కాస్మెటిక్ చార్జెస్ కూడా పదహారు సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఛార్జీలు అంటే ఇక్కడ బాలురా హెస్సీ హాస్టల్లో మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం అన్ని హాస్టల్లో కామన్ మెన్ను పెట్టాలనేటువంటి ప్రోగ్రాం రోజు తీసుకోవడం జరిగింది ఆ ప్రోగ్రామ్ ని ఈరోజు జిల్లా అధికారి గారు మన చంద్రుడి హాస్టల్లో ప్రారంభించడం జరిగింది ఈ కార్యక్రమంలో ఎంపీఓ గారు కార్యదర్శి గారు మరి చంద్రుడికి సంబంధించినటువంటి గ్రామ పెద్దలు పిల్లల తల్లిదండ్రులందరూ కూడా పాల్గొనడం జరిగింది మరి ఇంతకుముందు సార్ చెప్పిన విధంగా ఈ డైట్ ఛార్జీలు దాదాపు ఎనిమిది సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఛార్జీలు కొనసాగుతూ ఉన్నాయి వాటిని ఇప్పుడు మరి ఫార్టీ పర్సెంట్ పెంచడం జరిగింది అదేవిధంగా కాస్మెటిక్ ఛార్జెస్ కూడా పదహారు సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఛార్జీలు అంటే వాటిని రెండు వందల శాతాన్ని పెంచడం జరిగింది మరి ముఖ్యంగా ఈ ఎస్సీ హాస్టల్లో బీసీ హాస్టల్లో చదువుకునేది పేద విద్యార్థులే కాబట్టి వారికి పౌష్టికమైనటువంటి ఆహారాన్ని ఇవ్వాలి వారి మేధాశక్తిని పెంచాలనేటువంటి ఉద్దేశంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి కార్యక్రమం కాబట్టి పిల్లల తల్లిదండ్రులందరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని పిల్లలను సక్రమంగా హాస్టల్కు కు పంపించాలి అదేవిధంగా వారు పాఠశాలకు వెళ్లి అభివృద్ధిలోకి రావడానికి మనందరం కూడా కృషి చేయవలసినటువంటి అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న సందర్భంగా ఈ మా గ్రామం తరఫున మా గ్రామ పిల్లల తరఫున తల్లిదండ్రుల తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి అన్ని తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వ గురుకుల పాఠశాలలు హాస్టల్స్ అన్నింటిలో కూడా ఒకే రకమైనటువంటి కామన్ మెనూను ప్రారంభించడం జరిగింది సో గౌరవ ముఖ్యమంత్రి గారు బడుగు బలహీన వర్గాల పిల్లల కోసం అలాగే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ హాస్టల్స్ ను ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది ఈ రోజు వచ్చేసి ప్రత్యేకంగా ఈ ఫుడ్ అనేటువంటిది పోషకాహారం అందించాలి అనేటువంటి ఉద్దేశంతో సో మంచి చికెన్ తర్వాత మిల్ మేకర్స్ వారానికి ఐదు ఎగ్స్ తర్వాత ఐదు బనానాలు ఇస్తూ ఆహార పదార్థాలకు సంబంధించినటువంటి బడ్జెట్ ని కూడా నలభై శాతం తెచ్చడం జరిగింది అలాగే అలాగే మనం కాస్మెటిక్స్ సంబంధించి రెండు వందల శాతం పెంచడం జరిగింది కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పిల్లలందరికీ కూడా పోషకాహారం అందివ్వడం జరుగుతుంది కాబట్టి తల్లిదండ్రులకు మరియు ఇంకా పెద్దలందరికీ కూడా గౌరవ పెద్దలందరికీ కూడా మనం చేసేది ఏంటంటే ఈ యొక్క భోజనం ఖచ్చితంగా పిల్లలకు చేరేలాగా మీరందరూ కూడా తప్పనిసరిగా మానిటరింగ్ చేసి వాళ్ళందరికీ తగు సూచనలు సలహాలు ఇవ్వగలరు అని చెప్పేసి కోరుకుంటున్నాం అలాగే పిల్లలందరూ కూడా మంచి ఆహారాన్ని తీసుకోవాలి మంచి ఎడ్యుకేషన్ని తీసుకొని మంచి భారీవార్త పౌరులుగా ఎదగాలని చెప్పేసి ఆశిస్తున్నాము థ్యాంక్ యూ